నమస్తే అన్న.
హ్మ్.
sri reddyని మళ్ళీ విచారణకు పిలిచిన ఆంధ్ర పోలీసులు ఏంది?
హ్మ్.
రాజకీయ ఎత్తుగడ అనుకోవాలా, లేదంటే అసలు కావాలని కుట్ర చేస్తున్నారా?
హ్మ్.
ఈ రెండు విషయాలు తెర మీదకి వస్తున్నాయి.
హ్మ్.
కావాలని కుట్ర చేస్తుందా sri reddy మీద, లేదంటే రాజకీయ ప్రాసెస్లో భాగంగానే అరెస్ట్ చేశారా?
ఆమె లొంగిపోయిందని విన్నాను నేను. sri reddy గారే పోలీస్ స్టేషన్‌కెళ్ళి లొంగిపోయారని విన్నాను. నేనినటం మాత్రం.
ఉమ్.
ఆమె గతంలో కూడా చెప్పింది. నేనేదో డబ్బుల కోసం నాకు నా నాకు వైసీపీ వాళ్ళు ఈ రకంగా నెల నెల ఖర్చులకు డబ్బులిస్తారండి వీడియోలు చేయమని.
ఉమ్.
అందుకని నేను చేశాను. నాకు కొన్ని నెలల నుంచి డబ్బులు కూడా రాలేదు. నా పరిస్థితి బాగలేదని ఆమె చెప్పింది పాపం. బోరుమని ఏడిచింది.
ఉమ్.
ఆమెదేముంది ఇప్పుడు వీళ్ళు డబ్బులిచ్చి ఏ, తిట్ తిట్టమంటే తిట్టింది. ఆ తర్వాత త- ప- పశ్చాత్తాపడింది. నేను అనవసరంగా తప్పు చేశానే వీళ్ళ డబ్బులు ఆశపడి చంద్రబాబు నాయుడు గారిని కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ నేను అని అన్న బూతులు తిట్టాను ఈ జగన్ మాయలో పడి అని ఆ రోజు ఆమె పశ్చాత్తాపడింది.
ఉమ్.
గతంలో కూడా ఆమె కొన్ని వీడియోలో చెప్పింది, నన్ను క్షమించింది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నేను తప్పు చేశాను, తప్పు జరిగిపోయింది, ఆ వైసీపీ వాళ్ళ మాయలో పడ్డాను, వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేశారు, లే- ఆ, నువ్వు మాట్లాడకపోతే నీ డబ్బులు నీకు ఇవ్వను, నీ పెండింగ్ బకాయిలు కూడా ఇవ్వను ఐదని బెదిరించారు, తప్పలేక నా నా పరిస్థితి బాగలేదు, నాకు ఇబ్బందిగా ఉంది, తినడానికి కొంచెం కూడుకోలు లేదు నాకు, ఇలా డబ్బులు ఆపేశారు అని ఆమె బాధపడింది. ఆ బాధలో భాగంగా నిన్న ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి పోయి పోలీస్ స్టేషన్లో ఆమె లొంగిందని అన్నాను. ఉమ్,
ఓకే, యాక్చువల్గా ఆమె పశ్చాత్తాపడింది ఎప్పుడు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఇక కూటమి గెలవబోతుందని తెలిసిన తర్వాత అప్పటి నుంచి ప్లేట్ మార్చింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆమె తెలివిగా బిహేవ్ చేస్తుంది కానీ ఎక్కడా కూడా సానుభూతితోటి అరే తప్పు చేశానని ఆమె పశ్చాత్తాపడడం ఎక్కడా కనపడలేదు గత వీడియోల్లో కనుక చూసుకుంటే.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఆమె ఇప్పుడు చెప్పే ఆమె మాటలు ఎలా నమ్మొచ్చు మరి?
ఏదైనా కానీ ఆమె మాట్లాడింది అయితే తప్పు. ఆ తప్పుకు తగ్గట్టు ఆమె ఇప్పుడు ఆ, సరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా కానీ ఆమె ప్రభుత్వానికి క్షమాపణ చెప్పింది. ఆ, అలాగే ఆ, ఆమె పోలీస్ స్టేషన్కి కూడా ఆమె సొంతంగా వెళ్ళింది, లొంగిపోయిందని విన్నాను. ఆ, దానికి తగ్గట్టు అక్కడ ప్రభుత్వం ఆమె అంటే గతంలో ఆమె మాట్లాడిన దానికైతే ఏమి దేనికైతే ఏమి దానికి తగ్గట్టు అక్కడ ఉన్న ప్రభుత్వం ఆమె చర్యలు తీసుకునిద్ది, దానికి తగ్గ శిక్ష కూడా పడిద్దని నేను అనుకుంటున్నాను.
ఓకే, నోటికి ఎంత మాట పడితే అంత మాట అన్నది గతంలో ఆవిడ.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకెవరు అటు అలా అనకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది మీ అభిప్రాయం?
ఇలాగా sri reddy గారు లాగా కానీ ఇంకోరు ఈ మధ్య చాలా మంది సోషల్ మీడియాలో తిడుతున్నారు. ఈరోజు ఎవడో ఇంకో నెల్లూరు అంట వాడెవడో తిడుతున్నాడు చంద్రబాబుని. ఈ రకంగా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళకి భయం రావాలంటే వీళ్ళని ఏం లేదు, ఈ రకంగా మాట్లాడే వాళ్ళని జీవి జీవిత ఖైదీగా లోపల వేస్తే బెటర్, బయటికి రానియకుండా. అప్పుడే మిగతా వాళ్ళు బయట భయపడతారు.
ఓకే అన్న, thank you thank you so much.